నమస్కారం మిత్రులారా, మీరందరూ ఎలాగున్నారు? నమస్కార్ దోస్తో, ఆప్ సబ్ కైసే హై? ఈరోజు క్లాస్లో మనం క్వశ్చన్స్ ఎలా అడగాలి, ఎదుటి వారిని ఎలా ప్రశ్నించాలి నేర్చుకోబోతున్నాము. అయితే ఈరోజు క్లాస్ చాలా ఇంపార్టెంట్, చాలా బేసిక్ హిందీ. మీరు బేసిక్ హిందీ నేర్చుకోవాలనుకుంటే ఈ క్లాస్ తప్పకుండా లాస్ట్ వరకు పూర్తిగా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీరు మన ఛానల్లో కొత్త వారైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆలస్యం ఎందుకు, మరి క్లాస్ స్టార్ట్ చేద్దామా? The first word is ఏమిటి. ఏమిటిని హిందీలో క్యా అంటారు. ఏమిటి, క్యా. నువ్వు ఏం చేస్తున్నావు? తుమ్ క్యా కర్ రహే హో. నువ్వు ఏం చేస్తున్నావు? తుమ్ క్యా కర్ రహే హో. నువ్వు, తుమ్, ఏం, క్యా, చేస్తున్నావు, కర్ రహే హో, చేస్తున్నావు, కర్ రహే హో. నువ్వు ఏం చేస్తున్నావు? తుమ్ క్యా కర్ రహే హో. The second one is ఎందుకు. ఎందుకుని హిందీలో క్యో అంటారు. ఎందుకు, క్యో. మీరు బయటికి ఎందుకు వెళుతున్నారు? ఆప్ బాహర్ క్యో జా రహే హై. మీరు బయటికి ఎందుకు వెళుతున్నారు? ఆప్ బాహర్ క్యో జా రహే హై. మీరు, ఆప్, బయటికి. నార్మల్గా మనం ట్రాన్స్లేషన్ చేసుకుంటే బాహర్ కో అవ్వాలి, కానీ హిందీలో బాహర్ కో అనే పదాన్ని యూజ్ చేయరు, బాహర్ అనే పదాన్ని యూజ్ చేస్తారు. అందుకే బయటికి బాహర్, ఎందుకు క్యో, వెళుతున్నారు జా రహే హై. మీరు బయటికి ఎందుకు వెళుతున్నారు? ఆప్ బాహర్ క్యో జా రహే high. The next one is ఎలా, కైసే. ఎలా, కైసే. కైసే అనకూడదు, వినండి ప్రొనౌన్సియేషన్ వినండి. కైసే కాదు, కైసే. ఎలా, కైసే. మీరు ఎలా ఉన్నారు? ఆప్ కైసే హై. మీరు ఎలా ఉన్నారు? ఆప్ కైసే హై. మీరు, ఆప్, ఎలా, కైసే, ఉన్నారు, హై, ఉన్నారు, హై. మీరు ఎలా ఉన్నారు? ఆప్ కైసే high. The next one is ఎప్పుడు. ఎప్పుడు, కబ్. ఎప్పుడుని హిందీలో కబ్ అంటారు. ఎప్పుడు, కబ్. మీరు ఎప్పుడు వస్తారు? ఆప్ కబ్ ఆయేంగే. మీరు ఎప్పుడు వస్తారు? ఆప్ కబ్ ఆయేంగే. మీరు, ఆప్, ఎప్పుడు, కబ్, వస్తారు, ఆయేంగే, వస్తారు, ఆయేంగే. మీరు ఎప్పుడు వస్తారు? ఆప్ కబ్ ఆయేంగే. The next one is ఎవరు, కాన్. ఎవరు, కాన్.
అతను ఎవరు? వహ కౌన్ హై. అతను వహ ఎవరు, కౌన్ హిందీలో కౌన్ హై అనే యూజ్ చేయాలి. అతను ఎవరు? వహ కౌన్ high. The next one is ఎవరిది? కిస్కా. ఎవరిదిని హిందీలో కిస్కా అంటారు. ఈ ఇల్లు ఎవరిది? యహ ఘర్ కిస్కా హై. ఈ ఇల్లు ఎవరిది? యహ ఘర్ కిస్కా హై. ఈ యహ ఇల్లు ఘర్ ఎవరిది? కిస్కా హై. ఈ ఇల్లు ఎవరిది? యహ ఘర్ కిస్కా high. The next one is ఎవరిని? కిసే. ఎవరిని? కిసే. ఎవరిని పిలవాలి? కిసే బులానా హై. ఎవరిని? కిసే పిలవాలి, బులానా హై. ఎవరిని పిలవాలి? కిసే బులానా high. The next one is ఏ కౌన్ సా. ఏ కౌన్ సా. మీకు ఏ రంగు అంటే ఇష్టం? ఆప్కో కౌన్ సా రంగ్ పసంద్ హై. మీకు ఏ రంగు అంటే ఇష్టం? ఆప్కో కౌన్ సా రంగ్ పసంద్ హై. మీకు ఆప్కో ఏ కౌన్ సా రంగు రంగ్ ఇష్టం పసంద్ హై. ఇష్టం పసంద్ హై. మీకు ఏ రంగు అంటే ఇష్టం? ఆప్కో కౌన్ సా రంగ్ పసంద్ high. The next one is ఎన్ని? కిత్నే. ఎన్ని? కిత్నే. ఎన్ని గంటలకు రావాలి? కిత్నే బజే ఆనా హై. ఎన్ని గంటలకు రావాలి? కిత్నే బజే ఆనా హై. ఎన్ని కిత్నే గంటలకు బజే, ఇక్కడ కూడా గంటలకు అంటే బజే కో, కానీ హిందీలో జస్ట్ బజే అనే పదాన్ని వాడాలి, బజే కో అనే యూస్ చేయకూడదు. గంటలకు కానీ హిందీలో మనము బజే అనే యూస్ చేయాలి. రావాలి ఆనా హై. ఎన్ని గంటలకు రావాలి? కితనే బజే ఆనా high. The next one is ఎంత? కిత్నా. ఎంత? కిత్నా. దీని ధర ఎంత? ఇస్కా దామ్ కిత్నా హై. దీన్ని ధర ఎంత? ఇస్కా దామ్ కిత్నా హై. దీన్ని ఇస్కా ధర దామ్ ఎంత కిత్నా హై. దీన్ని ధర ఎంత? ఇస్కా దామ్ కిత్నా హై. ఈరోజు ప్రశ్న, మీరు బయటికి ఎప్పుడు వెళతారు? ని హిందీలో ఏమంటారు? కమెంట్ చేసి తప్పకుండా చెప్పండి. అలాగే ఈరోజు క్లాస్ మీకు ఎలా అనిపించింది అది కూడా కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు హిందీ మాట్లాడడం నేర్చుకోవాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మీరందరూ హిందీ నేర్చుకోవడానికి ఉపయోగపడే ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం. మళ్ళీ కలుద్దాం. ఫిర్ మిలేంగే.